హలో అండి, ఈరోజు మనం విశాఖపట్నం నుంచి రాజమండ్రికి సింగిల్ డేలో ట్రైన్ జర్నీ చేసాం కదా. మళ్ళీ సేమ్ ఇదే డేలో విశాఖపట్నం నుంచి రాజమండ్రికి మన ప్రయాణం మొదలు పెడుతున్నాం. ఇప్పుడు మనం విశాఖపట్నం నుంచి రాజమండ్రికి జనరల్ టికెట్ సూపర్ ఫాస్ట్ తీసుకున్నాం. ఏ ట్రైన్ అయినా ఎక్కచ్చు, ఏ ట్రైన్ ఎక్కుతామో మనకు కూడా తెలియదు. ట్రైన్ వచ్చిన తర్వాత ఏ ట్రైన్ ఎక్కుతాం అనుకుంటున్నామో అప్పుడు చూడాలి. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 6 మీద విశాఖపట్నం దుర్గు విశాఖపట్నం కిరండోల్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 7 మీద ఏమో విశాఖపట్నం కోర్బా కాదు కోర్బా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉంది. సూపర్ ఫాస్ట్ వైజాగ్ రైల్వే స్టేషన్లో విమానాలు చాలా కింద నుంచి వెళ్ళిపోతున్నాయి. విశాఖపట్నం నుంచి మచిలీపట్నం ఎక్స్ప్రెస్లో ఈరోజు మనం ట్రావెల్ చేయబోతున్నాం. విశాఖపట్నం మచిలీపట్నం ఎక్స్ప్రెస్లో ఈరోజు మనం జనరల్ టికెట్లో ప్రయాణం చేయబోతున్నాం. మన జనరల్ టికెట్ పైన ఎలా ఉండబోతుందో మరి కాసేపట్లో తెలుసుకోవాలి. ఈ పార్టీ ట్రైన్ మొదలైపోవాలి, ఇంకా మన ట్రైన్ మొదలవ్వాలి. టైం అయ్యి 2 నిమిషాలు అయ్యింది. ఇప్పుడే ఇలా అన్నానో లేదో మన ట్రైన్ వెంటనే తీస్తారండి ప్లాట్ఫామ్ నెంబర్ 7 మీద నుంచి విశాఖపట్నం మచిలీపట్నం ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ జర్నీ నేను రాజమండ్రి నుంచి భీమవరం దాకా చేసా. ఇలా తీసాడు మళ్ళీ మన ట్రైన్ అలా స్లో చేసాడు. Bye bye విశాఖపట్నం. జర్నీలో ఫస్ట్ అఫీషియల్ స్టాప్ దువ్వాడ, ద్వారపూడి అనిపిస్తుంది దువ్వాడ. మనకి విశాఖపట్నంలో కన్నా దువ్వాడలోనే ఎక్కువ మంది ఎక్కుతారండి. ప్రతిసారి నేను ఎప్పుడు చేసినా దువ్వాడలో చాలామంది ఎక్కుతారు. ఏ ట్రైన్కైనా సరే దువ్వాడలో స్టాప్ ఉంటే కనుక విశాఖపట్నం నుంచి బయలుదేరితే ఆ ట్రైన్ ఖచ్చితంగా దువ్వాడలో ఎక్కువ మంది జనాలు ఎక్కుతారు. దువ్వాడలో మనకి వాటర్ కష్టమే. Welcome to Anakapalli railway station. Anakapalli అండి. దువ్వాడ తర్వాత విశాఖపట్నం తర్వాత మనకి రెండో అఫీషియల్ స్టాప్ విశాఖపట్నం తీసేస్తాయి. మచిలీపట్నంలో మన ట్రైన్కి ఒక ట్రైన్తో అయితే క్రాసింగ్ పడింది. అది ఏం ట్రైన్ చూద్దాం. జస్ట్ దీని వెనకాలే ఉందండి. ఈ ట్రైన్ ఆగేటప్పటికి మనకి వందే భారత్ మిస్ అయిపోయింది. వ్యాప్ 7 లోకోతో బయలుదేరుతుంది. వ్యాప్ 7 లోకోతో బయలుదేరింది. మరి ఏం ట్రైన్ అది? చీకట్లో కష్టమే కనిపించడం. ఒక ట్రైన్ క్రాసింగ్ తర్వాత మళ్ళీ మన ట్రైన్ స్టార్ట్ అయిందండి. మళ్ళీ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి యలమంచిలి. యలమంచిలి తర్వాత నర్సీపట్నం రోడ్. నర్సీపట్నం రోడ్డు మా నాన్నగారి ఊరు, నాకు ఇష్టమైన ఊరు కూడా.
అనకాపల్లి తర్వాత మనం చాలా స్టేషన్ స్కిప్ చేస్తామండి, నిద్ర వచ్చేసి పడుకుని పోయాం. ఇప్పుడు మనం గొల్లప్రోలు, నెక్స్ట్ పిఠాపురం. ద్వారపూడి రైల్వే స్టేషన్కి 2 గంటల లేట్లో వచ్చిందండి మన ట్రైను. ఇంకా రాజమండ్రి వెళ్ళేసరికి ఇంకెంతసేపు పడుతుందో చూడాలి. ద్వారపూడి రైల్వే స్టేషన్లో అక్కడ ఖాళీ స్థలం, ఈ ట్రాక్ పక్కన అక్కడ ఖాళీ స్థలం కనబడుతుంది చూసారా, అక్కడ ఇంకొక ట్రాక్ వేసే అవకాశం ఉంటే కనుక, వేస్తే కనుక ద్వారపూడికి 4 ప్లాట్ఫామ్లు ఉంటాయి. అండ్ ట్రైన్ల మీద ఒత్తిడి కూడా తగ్గుద్ది ట్రాక్ల మీద. ఇప్పుడు మన ట్రైన్ కడియం రైల్వే స్టేషన్కి అయితే వచ్చింది చూడండి, చూపిస్తాం మీకు ఒకటి. కడియం రైల్వే స్టేషన్లో ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ మనకి ఏమీ ఉండవు. ఒక లైట్ అయినా వేసుకోవచ్చు కదా, ఒక లైట్ కూడా వేయగలం. లైట్ అయ్యా అంటే టార్చ్ లైట్ వేస్తున్నారు ఆయన. లైట్లు వేయండి, అటువంటి అప్పుడప్పుడు వాడుతూ ఉన్నాను లైట్లు కూడా. మన ట్రైన్ ఇప్పుడు ఒక కరువు తీసుకుంటుంది కడియం రైల్వే స్టేషన్ దగ్గర. ఈ కరువు లేకపోతే కనుక రాజమండ్రి ఊర్లోకి రాకుండా రాజమండ్రి బైపాస్ చేసి వెళ్ళేది అంటారు. బట్ ఇది చాలా పెద్ద కరువు ఇది. అంటే ఒక టర్నింగ్ కొడుతుంది అనమాట. కరువు అంటే ఒక టర్నింగ్ అనేది కొడుతుంది రాజమండ్రి సిటీలో అన్నమాట. రాజమండ్రి దగ్గర దగ్గరగా 2 గంటల లేట్లో మనం రాజమండ్రి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ప్లాట్ఫామ్ నెంబర్ 4 నుంచి ఏదో ట్రైన్ పాస్ అయిపోతుంది. ట్రైన్ మొత్తం ఖాళీ. ఎంత ఖాళీగా వెళ్తుంది ఏంటండి, ఏం ట్రైన్ అది? జూమ్ ఇన్ చేయడానికి అవ్వదు, జూమ్ అవుట్ చేయడానికి అవ్వదు. ఏం ట్రైన్ అండి ఎంత ఖాళీగా ఉంది. ఒర్రే. ఒక్క జనరల్లో తప్పితే జనాలు లేరండి మిగతా అట్లా. అది కూడా ఒక్క భోగి.
అన్నీ తెచ్చారా? మర్చిపోలేదా?
అరే రే రే.
ఫోన్లు
అక్కడ మన ఇది ఆ train goods train, passenger train parallel run అవుతున్నాయి. రాజమండ్రి ఒంగోలు ప్యాసింజర్ నా ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీద ఉందండి. ఒంగోలు అంటే ఇప్పుడు విజయవాడకి మార్చేశారు అది.
దాన్ని ఎప్పుడు తెచ్చుకో.
ట్రైన్ రావడం అయ్యింది, వెళ్ళిపోవడం కూడా అయ్యింది. 2 గంటల ఆలస్యంగా వచ్చామండి మనం ఈ ట్రైన్లో. పర్లేదు, నైట్ కాబట్టి నిద్రలో కవర్ అయిపోయింది.